ఇప్పటికి 6 టైమ్స్ వెళ్ళాను వెంకన్నస్వామి దర్శనానికి. మీరెన్నిసార్లు వెళ్ళారో కింద కామెంట్లో పెట్టండి. విష్ణుపాదంలో రూమ్ దొరికింది. వాకబుల్ డిస్టెన్స్లోనే తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఉంది. ఇంకా దగ్గరలోనే నందకం రెస్ట్ హౌస్ ఉంది. ఇక్కడ మినీ కళ్యాణ్ కట్ ఉంది. దీనికి టైమింగ్స్ ఉన్నాయి, షిఫ్ట్లు మారుతున్నారు వాళ్ళు. ఆ టైమింగ్స్లో వెళ్తేనే తొందరగా గుండు కొట్టించుకొని వచ్చేస్తాము, లేదంటే క్యూ లైన్లో గంటలు గంటలు వెయిట్ చేయాలి. రూమ్కి పర్ డేకి 250 రూపీస్ పే చేసాము. రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. ఒక చైర్ ఇచ్చారు, ఒక టేబుల్ ఇచ్చారు, ఒక చిన్న బల్ల లాంటిది ఇచ్చారు. ఒక చిన్న కబోర్డ్ కూడా ఉంది లగేజ్ పెట్టుకోవడానికి. 2 సింగిల్ కాట్ బెడ్లు ఉన్నాయి, ఒకటి పెద్దది డబుల్ కాట్ బెడ్ ఉంది. అన్నిటికీ పిల్లోలు ఇచ్చారు, బ్లాంకెట్స్ ఇచ్చారు, రగ్గులు కూడా ఇచ్చారు. అక్కడ బాగా చలి పుడుతుంది. కొన్ని రూముల్లో బాల్కనీలు కూడా ఉన్నాయి, గాలి వెలుతురు మంచిగా వస్తుంది. ఇక్కడ వాష్రూము, బాత్రూము రెండు సపరేట్ సపరేట్గా ఇచ్చారు. చాలా హైజీనిక్గా ఉన్నాయి. బయట ఒక షింక్ ఇచ్చారు బ్రష్లు చేసుకోవడానికి, ఫేస్ వాష్లు చేసుకోవడానికి. డస్ట్బిన్లు కూడా ఉన్నాయి. మంచిగా ఉన్నాయి రూమ్లు.